జెనెటికల్ కావచ్చు, అంటే బై బర్త్ వచ్చే.
ఎస్, దానికి వేరే అంటే పూర్వం మనకు చెప్పుకున్నట్టు వేరే నాడుల ద్వారా వాటిని సెల్ మెమరీ నుంచి తీసేయచ్చు.
ఓకే.
మన చేతిలో ఉండేవి మనం ఫస్ట్ మాట్లాడుకోవాలి. ఎలా అంటే ఇంత ఇంటెలిజెన్స్ ఉంది నాకు, తిన్నది నాకు ఈరోజు ఇంత కష్టంగా ఇంత కష్టం ఉంటున్నప్పుడు నేను ఎంత ఎలా ఉండాలి అనేది నాకు ఒక బ్యాలెన్సింగ్ రావాలి కదా.
అవును.
ఆ ఆలోచనకి ఏం అక్కర్లా, కానీ ఆలోచన చేయం మనం.
హ్మ్. హ్మ్.
మన మన చేతుల్లో ఉన్నది మనం చేయగలిగితే, చేతుల్లో లేనిది ఆటోమేటిక్గా body will be like organized, recognized and it is like a doer.
హ్మ్. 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 చేతుల్లో ఉన్నవి అన్నప్పుడండి మామూలుగా అయితే మనకి ఏదో వాకింగో, లేకపోతే కనుక జాగింగో, లేకపోతే ఆసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, ధ్యానం అంటే మెడిటేషను.
ఒకటి చెప్పండి, మనకి రాత్రి పడుకుంటున్నాం, సో మనకి చంద్రనాడి కొంచెం యాక్టివ్గా ఉంటుంది. మరి టాక్ అబౌట్ సూర్యనాడి, పింగళనాడి ఏం చేస్తున్నాం మనం? ఎన్ని గంటలకు లేస్తున్నాం? ఎలా అంటే మన గాలి ఏ దాంతో వెళ్తోంది, మనం పొద్దున్న లేచి చూసుకోగానే ఏ నాస్ట్రిల్ నుంచి వెళ్తే అది యాక్టివ్గా ఉన్నట్లు లెక్క. యాక్టివ్గా ఉంటున్నప్పుడు దాన్ని ప్రయోజకత్వంగా మనం చూడాలి. అంటే రైట్ నాస్ట్రిల్తో చేసుకుంటున్నప్పుడు it is ready to in action. అలాంటప్పుడు ఫ్రెష్ థాట్స్, నేను ఏదైనా చేయలేనిది ఆ సందర్భంలో కనుక నేను ఎఫర్మ్ చేసుకోగలిగితే, లేదా నేను చెయ్యాలని సంకల్పించగలిగితే అది అయి తీరుతుంది.
హ్మ్.
ఇడనాడి కనుక యాక్టివేషన్లో ఉందనుకోండి, నాకు రెస్ట్ కావాలని అర్థం. అంటే ఒక్కొక్కసారి చూడండి మనకి అలసిపోయినట్టుగా అబ్బాయి ఈరోజు కొంచెం డల్గా ఉంది, అది తప్పేమీ కాదు, you rest that.
హ్మ్. హ్మ్. oh Okay.
So ఏంటంటే బాడీ లోపల దాని పని అది చేసుకుంటుంది, నీకు కనిపించట్లా, but it will be like rectified.
ఆ! Okay.
అంటే నిద్ర కూడా అవసరమే.
హ్మ్.
ఎంత పని చేయాలో అంతా చెయ్యాలి. రెస్ట్ ఆఫ్ the time కూర్చొని నాకేదో అయిపోతుంది అని లో ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోకుండా నీ ఎమోషన్స్ని హై ఫ్రీక్వెన్సీలో పెట్టేలాగా నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉండాలి. నువ్వు డీహైడ్రేట్ అవ్వకుండా బాడీని చూసుకోగలగాలి. బాడీకి కావాల్సిన అది అడిగిన దానికి అవసరమైన ధాతులతోటి ఉండే ఆహారాన్ని అల్పంగా తేలిగ్గా ఉండేలాగా. ఎందుకంటే మనం కార్నివోరస్గా తింటే, నాన్ వెజ్ తింటే అరగదండి. హెర్బివోరస్గా తింటే ఇవన్నీ చాలా పాసిబుల్ ఉంటాయి.